మండపారాధనం కరిష్యే. మండపారాధనేన భూమిం ప్రాద్య సర్వశక్తి తన్నో ధన ప్రచోదయాత్. భూమిం ప్రాద్య ఈ వస్త్రం నుంచి వేయండి. ఓం అభివస్త్రాశ్రమ రాజ్ఞ శ్రీగా ప్రియమనః రాజ్ఞ సహ రాజ్ఞ రాజ్ఞ తన్నుల మధ్య ఓం హ్రీం మంత్రాన్ని క్షిప్య మండప మధ్యే కలశ స్థాపయామి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే ధృతమాసిదా మూలే సిదో బ్రహ్మ మధ్య మాతృకనాథ ధాన్య ప్రాణవాప విశ్వాపన్నమ అమృతవాప సంప్రాణాప ప్రాణాప చందా విశ్వాప జ్యోతి విశ్వాప జయ విశ్వాప సత్యమాప సర్వాదేవతాపాపు భస్మాప. ఓం ఓం ధ్రువంతే రాజవర్ణో ధ్రువంతే వా బృహస్పతి ధ్రువంతేంద్రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
విశాఖపట్నం జిల్లా అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం మొన్న నూతనంగా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఎన్నికైనటువంటి కమిటీ అధ్యక్షుడిగా నేను దాడి సత్యనారాయణని, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పెబ్బిల్ రవికుమార్ గారు, మా కమిటీ సభ్యులందరూ కూడా ఎన్నికవడం జరిగింది. మేము ఒక ఆశయంతో ఈ సంఘానికి ఒక మంచి చేయాలని దృక్పథంతోనే మొన్న ఒక నిర్ణయం, విధానమైనటువంటి నిర్ణయం తీసుకొని విశాఖపట్నం జిల్లాలోని తెలికుల కులస్తులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావాలి, ఒక వాళ్ళకి మంచి మార్గాన్ని చూపించాలి, అనగారున్నటువంటి కులస్తులకి కులస్తులకి ఆర్థికంగా సాయం చేయాలి, ఇల్లు లేనటువంటి వాడికి ఇల్లు ఇప్పించాలి అనేటువంటి ఆలోచనతో మరి మేము మా పెద్దలందరం కూడా కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. దాంట్లో భాగంగానే ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు కొత్త కమిటీ ఎన్నికవడం జరిగింది. ఆనాడే ప్రామిస్ చేశాము, ఒక మంచి ఆఫీస్ని మనం ఇక్కడ ఓపెన్ చేసి జిల్లాలో ఉన్నటువంటి అందరికీ ఇక్కడ మనం అందుబాటులో ఉండాలి, వాళ్ళ సమస్యను ఇక్కడ కులస్తుల సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో యుద్ధ ప్రాతిపదికన మూడు రోజుల్లో మరి ఈ ఆఫీస్ని ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో ఒక జిల్లా సంఘానికి ఇలాంటి మంచి ఆఫీస్ ఎక్కడా లేదు. మా గాండ్ల కమ్యూనిటీకి ఉన్న కమ్యూనిటీలకు ఉండొచ్చు, ఎందుకంటే మాది ఒక చిన్న అణగారిన కులం. మరి ఈవేళ మరి పెద్దలందరి సహకారం, ముఖ్యంగా పెబ్బిలి రవికుమార్ గారి సహకారంతో అన్ని రకాలుగా ఆర్థికంగా కానివ్వండి, అన్ని రకాల సపోర్టు ఇచ్చి నేనున్నాను మీరు ముందుకెళ్ళండి అని చెప్పి ఈవేళ ఈ సంఘం ఇంత చక్కగా రూపుదిద్దుకుందంటే కారణం పెబ్బిలి రవికుమార్ గారు. అంచేత మేమందరికీ మనవి చేసేది, ఈవేళ గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ భవనాన్ని నిర్మించడం, ఇది ఈవేళ నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం నా అదృష్టం. ఈ కులంలో పుట్టడం ఒక అదృష్టం. మరి ఇవాళ ప్రెసిడెంట్గా ఉండడమే కాకుండా ఈ భవనాన్ని నేను ప్రారంభించడానికి అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అనగారున్నటువంటి వారి చెయ్యి అందించే విధంగా మేమందరం పనిచేస్తామని ఆ రోజు ప్రమాణం చేశాం. దాంట్లో ముఖ్య భాగమే ఈ రోజున ఈ ఆఫీస్ ఏర్పాటు చేయడం. కులస్తులందరికీ ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మేము మా మనుషులు అందుబాటులో ఉంటారు, round the clock twenty four into seven. అదే కాకుండా విత్ ఇన్ ఇంకొక ఈ నెలాఖరు లోపల కిందని ఇదే బిల్డింగ్లో ఏసీ డార్మెంటరీ కూడా పెడుతున్నాం. అది ఎలాగంటే ఇక్కడ ఏసీ డార్మెంటరీ బయట వారికి ఇస్తూ కులస్తులు ఎవరైనా సరే జిల్లాలో కానీ వివిధ జిల్లాలో రాష్ట్రం నుంచి ఎవరు వచ్చినా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రెంట్ తీసుకొని బయట వాళ్ళకి డార్మెంటరీ రెండు వందల రూపాయలు బెడ్ ఇస్తే మా వాళ్ళకి వంద రూపాయలే. అలాగే హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళకి కానివ్వండి, స్టూడెంట్స్ చదువుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళకి కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్ పనికి వాళ్ళు ఇంకో ఇంకో పనికి వచ్చినటువంటి వాళ్ళకి కానివ్వండి, ఏ ఒక్క పని మీద వచ్చిన కులస్తులు ఎక్కడికి వచ్చినా ఈ విశాఖపట్నం జిల్లా సంఘాన్ని ఉపయోగించుకోవచ్చు, ఈ డార్మెంటరీని ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగానే రవికుమార్ గారు, నేను, పెద్దలు తాతారావు గారు, సన్యాసరావు గారు, అప్పారావు గారు అందరం కూడా ఇక్కడ ఒక సమిష్టి కృషితో మేము పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాం.
మా అఖిలగాండ్ల తెలికుల సంక్షేమ సంఘం రెండు వేల ఒకటిలో అప్పట్లో మా కుల పెద్దలు, అప్పటి మా కులంలో చాలా చిన్న కులం, మా కులంలో అనేక మార్లు కార్పొరేటర్గా పనిచేసి డిప్యూటీగా మేయర్ పనిచేసినటువంటి దాడి సత్యనారాయణ గారు, అనేక మంది పెద్దలందరూ, పులిగా కన్నయ్య గారు, ఇలాంటి పెద్దలందరూ ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. మొన్న అంటే మాకు మా గాండ్ల కార్పొరేషన్ మా కమిటీ తాలూకా ఎన్నికల్లో భాగంగా మొన్న ఇరవై తొమ్మిదవ తేదీని సుమారు ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై మందితో అత్యవసర సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి మేము ఒక కొత్త కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానికి మా జిల్లాకే కాదు రాష్ట్రంలోనే మంచి పేరుండి రాజకీయ అనుభవం ఉన్నటువంటి డాక్టర్ దాడి సత్యనారాయణ గారిని జిల్లా అధ్యక్షులుగా, అదేవిధంగా నన్ను పెబ్బిల్ రవికుమార్ అయినటువంటి నన్ను ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఏక ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే చాలామంది పెద్దలు తాతారావు గారు కానీ, అప్పారావు గారు కానీ, గణేష్ గారు కానీ, సన్యాసరావు గారు కానీ, ఇలాగ అనేక మంది జామ సత్యనారాయణ గారు, తెలకల శ్రీనివాస్ గారిని, ఇలాగ పద్మావతి గారు, ఇలాగ అనేక మంది కమిటీతో ఒక ఏకగ్రీవంగా ఒక అద్భుతమైన కమిటీ. ఇందాక పెద్దలు సత్యనారాయణ గారు చెప్పినట్టు ఈ కులాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ మేము ఉండేదానికి ఒక కార్యాలయాన్ని అత్యంత అత్యంత తక్కువ టైంలో ఏర్పాటు చేయడానికి ఆయన సహకారం ఎంతో ఉంది. ఆయన ముందు చూపుతో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఈ ఒక ఈ పదిహేను ఇరవై రోజుల్లో మా కులస్తులకు కూడా ఉపయోగపడేటట్టు ఏసీ డార్మెటరీని ఎక్కడ ఏ కులస్తులకు కూడా రాష్ట్రంలో లేదు, అలాంటి కులస్తులకు సంబంధించి ఉపయోగపడే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్లో మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా దాడి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదికలు కానీ, అలాగే ఒక మంచి విద్య కోసం పిల్లల్ని మేము మెరిట్ విద్యార్థులందరికీ పారితోషికాలు ఇవ్వడం కానీ, అలాంటి ప్రతిభ పురస్కారాలు ఇవ్వడం కానీ, మా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలతో పాటు రేపు కార్యక్రమం రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు కొత్త ప్రభుత్వంతో దాడి సత్యనారాయణ గారు, నేను, మా పెద్దలందరం కలిపి ఒక కళ్యాణ మండపాన్ని కూడా విశాఖపట్నంలో దాడి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాము. ఈ విధంగా మేము ముందుకెళ్తాం. కానీ అన్ని కులాల్లో ఉన్నట్టే కొంతమంది వాళ్ళ పదవుల్లో ఓడిపోయిన తర్వాత రకరకాల ఆరోపణలు చేయడం, ఏదో గ్రూపుల్లో పోస్టులు పెట్టడం వల్ల ఈ కార్యక్రమాలు ఆగవు. మేము సమిష్టిగా చాలా పద్ధతిగా బైలా ప్రకారం అన్ని కుల బంధువులందరినీ కలుపుకొని కుల బంధువుల సమక్షంలోనే ఏం చేయాలన్న నిర్ణయాలు చేస్తూ మేము దాడి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ బోర్డు సమక్షంలో మంచి కార్యక్రమాలతో ఈ కులాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, ముఖ్యంగా దాడి సత్య డాక్టర్ దాడి సత్యనారాయణ గారికి, మిగతా కుల పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ సంఘం అఖిలగాండ్ల తెలికుల సంక్షేమ సంఘం రెండు వేలలో ప్రారంభించి ప్రారంభించి ఈ రెండు వేల పదకొండులో ఈ బిల్డింగు మూడు అంతస్తులు కట్టడం జరిగింది. ఇప్పుడు నాలుగో అంతస్తు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వేయడం జరిగింది. అంచేత మీరందరూ కూడా మన కుల బంధువులందరికీ సంక్షేమ కార్యక్రమాల కోసం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా పిక్నిక్ చేస్తుంటాం, వివాహ పరిచయం చేస్తుంటాం, తర్వాత ఈ వివాహ పరిచయ వేదిక చేస్తుంటాం, తర్వాత ప్రతిభా పురస్కారాలు చేస్తుంటాం. ప్రతి వివాహ పరిచయ వేదిక ఆఫీస్ ఇక్కడ ప్రతిరోజు కూడా ఇరవై నాలుగు వచ్చి మా కులస్తులందరికీ కూడా కులస్తులందరికీ కూడా వివాహ పరిచయ వేదిక ప్రతిరోజు కూడా వస్తుంటారు, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎన్నో వేల కొలది సంవత్సరానికి కనీసం వెయ్యి రెండు వేల మంది వివాహాలు జరుగుతుంటాయి ఈ ఈ సంఘం ద్వారాగా. అంచేత ఇది ఇలాగ ఎప్పుడు రెండు వేల నుంచి కూడా మీ ఇదే ప్రక్రియలో చేస్తాను. దినదిన అభివృద్ధి చెంది ఈ సంఘాన్ని ఇప్పుడు ఈ సంఘం ఈ బిల్డింగు నాలుగు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. అలాగే ముప్పై ఎనిమిది లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు బ్యాంకుల బ్యా ఒక వ్యక్తి దగ్గర ఉన్నాయి, ఎఫ్డీలు చేసి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం ద్వారాగా మా ఉద్దేశం ముఖ్యంగా కళ్యాణ మండపం, మాది వెనుకబడిన తరగతి కుటుంబం కాబట్టి కళ్యాణ మండపం నిర్మించుటకు మాకు గవర్నమెంట్ ద్వారాగా స్థలం ఇప్పించాలని ఈ మధ్య ఈ ప్రభుత్వం.
కనకసూర్య పద్మావతి, అఖిలగాండ్ల కా- కార్పొరేషన్ డైరెక్టర్. ఇప్పుడు కొత్తగా ఎన్నికైన మన తెలుగు సంఘం క- కమిటీ, కొత్తగా ఎన్నుకున్న కమిటీ బాగా పనిచేయాలి. ఎవరైనా అవసరమైన అవసరం వచ్చి మాకు ఏదైనా పని చేసి పెట్టండి అనేసి అంటే వస్తే న్యాయబద్ధంగా పనిచేయాలని మన సభ్యులను కోరుకుంటూ సెలవు.